Preview, preview, preview.
Kakinada జిల్లా తుని పట్టణంలో నేడుసమున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికజిల్లావ్యాప్తంగా వైసిపినేతలు తుని రావాలని దాడిశెట్టిరాజా పిలుపు. కిర్లంపూడి నుంచి బయలుదేరిన ముద్రగడ పద్మనాభం, ముద్రగడ గిరిబాబు తునికి రైల్వే గేట్ దగ్గర ముద్రగడ కాన్వైను అడ్డుకున్న పోలీసులు నోటీస్ లేకుండా అరెస్ట్ ఏమిటని ప్రశ్నించిన ముద్రగడ తిరిగి వెళ్లిపోవాలని ముద్రగడను కోరిన పోలీసులు పోలీస్ రిక్వెస్టుతో తుని నుంచి వెనుతిరిగిన ముద్రగడ. జిల్లాలో వైసీపీ నేతలు ఎక్కడెక్కడ అరెస్టు చేస్తున్న పోలీసులు.
ఏం చేయక్కర్లేదు, ఎవరో తోసి వెళ్ళరు. ఏదో ఒకటి క్లారిటీ చెప్పండి. అదేదో ముందు ఒక నోటీస్ ఇచ్చుకోవాలా? ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ మీరు ఇన్ని చేసేస్తే తోసుకొని ఎవడో వెళ్ళిపోవడం. ఇంత అడవాడు కూడా చేయక్కర్లేదు. మీరు డైరెక్ట్గా అక్కడికి వచ్చి మాట్లాడండి. మనిషిని గౌరవించడం నేర్చుకోండి ముందు.
కిర్లంపూడి ఎస్ఐ గారు చెప్పొచ్చు కిర్లంపూడి చెప్పొచ్చు కదండి.
ముందుకు అక్కడ అక్కడికి వచ్చి నోటీస్ ఇవ్వచ్చు కదా, అక్కడ అక్కడే ఆపచ్చు కదా.
అక్కడ కిర్లంపూడి పోలీస్ కిర్లంపూడి పోలీస్ స్టేషన్ ఉందండి.
ఎస్ఐ గారు ఎవరెవరు వచ్చి ఇక్కడ ఎందుకు ఎందుకు హైవే
నేను అదే ఇంటిమేట్ చేస్తున్నాను సార్.
కాదు, కిర్లం కిర్లంపూడిలో పోలీస్ స్టేషన్ ఉందండి.
ఆపేస్తాం. మీరు గౌరవంగా మాట్లాడితే మేము వెళ్ళిపోతాం, లేదంటే హైవేలో ఆపేస్తాం.
పోలీస్ స్టేషన్ తీస్తారా?
అదేదో వచ్చి మాట్లాడుకోవడం మన ఫోన్లు.
అదండి.
ఆయన వచ్చి గౌరవించి ఇలాగని చెప్పేస్తాను. మీ పాపలు మిమ్మల్ని దోచుకుని వెళ్ళం కదా. మీ అథారిటీ ప్రకారం మీ ఆర్డర్ ప్రకారం మీరు చేస్తారు. అదేదో మా ఇంటికాడికి వచ్చి చెప్తే ఫోన్ చెప్తే అక్కడే అవుతారు కదా. నాలుగు పరిధులు దాటి వచ్చేసిన తర్వాత మీరు ఏం మాట్లాడుకోకుండా మీరు ఫోన్ మాట్లాడుకుంటే అర్థం ఏంటి?
ఆ పక్కెళ్ళు.